స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఇదిగో తండ్రి, తండ్రి ఈ యొక్క క్రిస్మస్ ఆరాధన విషయమై దేవా మరోసారి మమ్మల్ని సజీవుల లెక్కలో చేర్చుకొని తండ్రి మరి అనేకులు నీ సన్నిధికి తీసుకొచ్చి దేవా ఈ యొక్క పండుగ వేదికని దేవా నీకే మహిమకర్థంగా మార్చుకున్నందుకు మీకే స్తోత్రములు. వచ్చిన వారు ప్రతి ఒక్క విశ్వాసం మీరు ఈ యొక్క దీవించినందుకు మీకే స్తోత్రములు. తండ్రి ఈ యొక్క వాతావరణం మీ ఆధీనంలో ఉంచుకొని నీకే మహిమకర్థంగా మార్చుకున్నందుకు మీకే స్తోత్రం చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామమున ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఒక పాట పాడుకుని దేవుని నామాన్ని స్తుతించుకుందాం. యేసయ్య నీ కృప నాకు చాలును, యేసయ్య నీ కృప నాకు చాలును, అంతమేలేనిది అవధులేనిది, అంతమేలేనిది అవధులేనిది నాలో నిలచిన నీ కృప, నాలో నిలచిన నీ కృప, యేసయ్య నీ కృప నాకు చాలును, యేసయ్య నీ కృప నాకు చాలును. పక్షిరాజు వలనే నా గూడు రేపి నీ రెక్కలపై మోసితివి, పక్షిరాజు వలనే నా గూడు రేపి నీ రెక్కలపై మోసితివి, శిఖరాలపైన నిలపినావు, అందని కృపలో దాచినావు, శిఖరాలపైన నిలపినావు, అందని కృపలో దాచినావు. యేసయ్య నీ కృప నాకు చాలును, యేసయ్య నీ కృప నాకు చాలును. అంతమేలేనిది అవధులే లేనిది, అంతమే లేనిది, అవధులే లేనిది, నాలో నిలచిన నీ కృప, నాలో నిలచిన నీ కృప, యేసయ్య నీ కృప నాకు చాలును, యేసయ్య నీ కృప నాకు చాలును. హల్లెలూయా.
Praise the Lord, hallelujah. అనుక్షణమున ఆరాధన, అనుదినమున ధ్యానము నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. అనుక్షణమున ఆరాధన, అనుదినమున ధ్యానము నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. ఆకాశము నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం. ఆకాశమే నీ సింహాసనం, భూమి నీ పాదపీఠం. నా హృదయమే నీ ఆలయం, నా జీవితం నీకంకితం. నా హృదయమే నీ ఆలయం, నా జీవితం నీకంకితం. అనుక్షణమున ఆరాధన, అనుదినమున ధ్యానము నీవే యేసయ్యా, నీవే యేసయ్యా. Praise the Lord, hallelujah.
హల్లెలూయా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. నజరేయుడా నా యేసయ్యా, ఎన్ని యుగాలకైనా ఆరాధ్య దైవం నీవేనని గలమెత్తి నీ కీర్తినే చాటెదా. ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివే, ఆకాశ గగనాలను నీ జేనతో కొలిచితివే. శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, శూన్యములో ఈ భూమిని వేలాడదీసిన నా యేసయ్యా, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. హల్లెలూయా.
హల్లెలూయా. నీ కృప బాహుల్యమే ఆదరించిన యేసయ్యా నా వేదనలు. నీ కృప బాహుల్యమే ఆదరించిన యేసయ్యా నా వేదనలు. అడవులలో ఎడారులలో ఒంటరినై వెళ్లుతుండగా, అడవులలో ఎడారులలో ఒంటరినై వెళ్లుతుండగా, భక్తుడవై నన్ను చేరి ఆదుకుంటివి యేసయ్యా. భక్తుడవై నన్ను చేరి ఆదుకుంటివి యేసయ్యా, ఆదుకుంటివి యేసయ్యా. నీ కృప బాహుల్యమే ఆదరించెను యేసయ్యా నా వేదనలు. ఆత్మీయులై.
హల్లెలూయా. వాత్సల్య సంపూర్ణుడా, వాక్యమయ్యున్న నా యేసయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవే యేసయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవే యేసయ్యా. నీ నామమే బలమైనది, నీ రాజ్యమే నా శ్వాసదం. అందని కృపలో దాసితివే, నీ ఆలయముగా చేసితివే, నీ ఆలయముగా చేసితివే. నా ప్రాణం నా ధ్యానం నీవే యేసయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవే యేసయ్యా. వాత్సల్య సంపూర్ణుడా, వాక్యమయ్యున్న నా యేసయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవే యేసయ్యా, నీ నామమే.
హల్లెలూయా. ఇప్పుడు దాకా దేవుని పాటలు పాడుకొని స్తుతించాం. మరి వాక్యం కోసం ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, కృపగల దేవ, ఇదిగో తండ్రి, ఈ రోజున తండ్రి మీ పుట్టుక దినం బట్టి నా ఈ ఆరాధన విషయమై మీరే మహిమకర్థంగా మార్చుకున్నందుకు తండ్రి, చెప్పబడిన ప్రతి మాట కూడా దేవా మాలో యొక్క జీవం పెంచడానికి దేవా మీరు ఎంతగానో తండ్రి మీ దాసుని నిలబెట్టుకొని గొప్ప విషయాలు మాకు చెప్తూ మా జీవితంలో మేము దాని ప్రకారంగా జీవించే వారంగా ఉండటకు సహాయం చేయమని, వచ్చిన వారందరూ దీవించమని యేసు నామపేట ప్రార్థించి అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. అందరం చెబుదాం హల్లెలూయా. మంచిది. అందరికీ ప్రభు పేరిట మరి వందనాలు. ప్రత్తిపాడు గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ క్రిస్మస్ మరి ఆరాధన ఇందులో ఒక చిన్న వాక్యాన్ని మీకు పంచుకోవాలని ఆశపడుతున్నాను. బైబిల్లో మనం గమనిస్తే ఫిలిప్ ఫిలిప్పీలకు రాసినటువంటి పత్రికలో మనం రెండవ అధ్యాయం ఐదో వాక్యంలో నుండి మనం చదివినప్పుడు అక్కడ చక్కగా రాయబడి ఉంది. యేసుక్రీస్తు ఆయన గురించి సాక్ష్యం ఇస్తున్నాడు. అక్కడ చదవచ్చు ఎవరైనా. ఈ మీరును కలిగి ఉండుడి, ఆయన దేవుని స్వరూపమును కలిగి ఉండి కలిగిన వాడై ఉండి దేవునితో సమానుడుగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు కానీ మనుషుని పోలికగా పుట్టి దాసుని స్వరూపాన్ని ధరించుకొని తను తానే రిక్తునిగా చేసుకొనెను. చూడండి, ఇక్కడ మనం గమనిస్తే యేసుక్రీస్తు ఆయన మానవ ఆకారంలో ఈ భూమి మీదకి అడుగు పెట్టాడు. ఎందుకు అడుగు పెట్టాడు అని అంటే, అక్కడ మనం కింద వాక్యం చదివినప్పుడు సిలువ మరణం పొందినంతగా ఆయన తను తాను తగ్గించుకొనెను అని వ్రాయబడి ఉంది. సిలువ మరణం ఎందుకు పొందాలి, అదొక పాయింట్. ఏంటి ఆ పాయింట్ అంటే, ఆయన మానవుడు పరిశుద్ధుడుగా కావాలనంటే అన్నదానం, రక్తదానం, గోదానం, మరి ఇంకా అనేకమైనటువంటి దానాలు చేస్తూ అనేక మంది మనుషులు మేము పుణ్యం చేసుకున్నాం, ఇక మోక్షానికి వెళ్ళిపోతాం అనేటువంటి మనసుతో ఉన్నారు. అయితే పుణ్యాల ద్వారా ఎవరు మోక్షానికి వెళ్ళలేరు. మోక్షానికి వెళ్ళాలని అంటే ఒక పవిత్రమైనటువంటి బలి జరగాలి. ఆ బలి యేసుక్రీస్తే మానవుల కోసం యాగం చేశాడు. ఎందుకని ఆయన యాగం అయ్యాడు అనంటే, మానవుడు మరి దేవుడు ఆజ్ఞని అతిక్రమించి పాపము చేశాడు. ఆ పాపము అతన్ని నరకంలోకి నెట్టేటువంటి పరిస్థితులు ఏర్పడ్డాయి. గాఢాంధకారంలో, చీకట్లో, అపవిత్రతలో నింపబడిపోయాడు మనుషుడు. సృష్టిని ఆరాధిస్తున్నారు. అలాంటిది ఈరోజు సృష్టికర్తను తెలుసుకోవాలి. అసలు ఎవరు సృష్టికర్త?
మనం చనిపోతే ఎక్కడికి వెళ్ళిపోతాం? మరి మానవుడు ఈరోజు అవన్నీ తెలుసుకోకుండా ధనాన్ని ఆపేక్షించి ధన సమృద్ధిని కలిగి అనేక మంది మరి ఈరోజు జీవిస్తూ హఠాత్తుగా చనిపోతున్నారు. అలా చనిపోవటం ద్వారా నరకానికి సిద్ధపడుతున్నట్లని బైబిల్ చెబుతుంది. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. అంటే ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాక్య సందేశాన్ని సత్యమని మనం నమ్మాలి. ఆయన పవిత్రమైన రక్తాన్ని చిందిస్తేనే మానవుని పాపము కడగబడుతుంది. బైబిల్ చెప్పబడుతుంది యేసుక్రీస్తు అందరికీ ప్రభువు, దేవుడు అని. గనుక ఈ ప్రపంచంలో మానవులుగా ఉన్న ప్రతి ఒక్కరిని ఆయన రక్తము చేత ఈరోజు పరిశుద్ధపరచ పరచడానికే మన ప్రభు ఆయన ఈరోజు ఈ భూలోకానికి అడుగుపెట్టాడు. ఎలా అడుగుపెట్టాడు? ఆ నుంచి ర్యాకెట్ వేసుకుని వచ్చాడా? లేదు లేదు. ఒక కన్యకని దేవుడు సిద్ధపరుచుకున్నాడు. ఇవి ప్రవక్తలు ప్రవచించినటువంటి ప్రవచనాలు. అయితే ఆ కన్యకని సిద్ధపరిచి ఆ కన్యక గర్భం మరి సిద్ధపరచుకొని పరిశుద్ధాత్ముడు ఆ గర్భంలోనికి ప్రవేశించెను. అందరూ స్తోత్రం చెప్పండి. ప్రవేశించినప్పుడు పరిశుద్ధుడు యేసుక్రీస్తు అడుగు పెట్టాడు బయట. అప్పుడు దేవదూత చెప్పింది, నీ గర్భంలో ఉన్నవాడు లోకరక్షకుడు యేసు అని పేరు పెట్టుదువు అని వ్రాయబడింది. ఆమేన్. Praise the Lord, hallelujah. కాబట్టి ప్రియమైన సహోదరులారా, ఈరోజు ఈ రాత్రి ఈ పన్నెండు గంటలకి అంటే ఇరవై ఐదులోనికి వచ్చేసాం. ఈ డిసెంబర్ నెల ఇరవై ఐదునే యేసు ప్రభు పుట్టాడనేది లేదు. చలికాలంలో చలిగాచుకుంటున్న గొల్లలను చూసి దేవదూత చెప్పింది, నేడు బెత్లెహేంలో ఆయన దావీదు పట్నమందు ఒక శిశువు పుట్టెను, ఆయన లోకరక్షకుడు. అదిగో నక్షత్రం. ఆ నక్షత్రం వెంబడిపోతే అక్కడ ఉన్నటువంటి చోట ఆ పశువుల పాకలో ఆయన పొత్తిగుడ్డల్లో చుట్టబడి చక్కగా ఉన్నాడు అని చెప్పినప్పుడు గొల్లలు వెళ్ళి చూశారు. తర్వాత జ్ఞానులు వచ్చారు. ఆ జ్ఞానుల ద్వారా ఆ ప్రభు దగ్గరికి వచ్చి సాష్టాంగపడ్డారు.
జ్ఞానులు ముగ్గురుగా వచ్చారు. ఆ ముగ్గురు మూడు బహుమతులు తెచ్చారు. ఒకటి మరి బంగారు, రెండోది బోళం, మూడోది సాంబ్రాణి. అవి ప్రభువుకి కానుకలు ఇచ్చారు. ఆయన రాజు అని ఒప్పుకున్నారు, దండం పెట్టారు, సాష్టాంగపడ్డారు. ఆయన ఈ లోకాన్నే, ఆయన లోకాన్నే అపవిత్రమైన సాతాను కబంధ హస్తాల నుంచి విడుదల చేయుటకే ఆయన జన్మించాడు. స్తోత్రం కలుగునుగాక. కారణ జన్ముడు, ఆయన పేరే నజరేయుడైన యేసు. కనుక యేసు క్రీస్తుతో మనం జీవించటానికి, ఐక్యంగా జీవించటానికి, మరలా మనం మోక్షంలోకి అడుగు పెట్టడానికి, స్థిరమైన రాజ్యంలోనికి ప్రవేశించటానికి యేసుక్రీస్తు మన కొరకు జన్మించిన రోజు ఈ పవిత్రమైన రోజు. కాబట్టి ఈ ప్రపంచంలో ప్రతి మానవుడి నోటి నుండి యేసుక్రీస్తుని దేవుడుగా ఒప్పుకుంటూ అంగీకరిస్తున్నారు. Praise the lord. ఆయన ద్వారా ప్రతి మానవుడు ఈరోజు పరిశుద్ధపరచబడుతున్నాడు. అందుకని ప్రపంచవ్యాప్తంగా అనేక మంది ఈ రోజున ప్రభువుని ఘనపరుస్తూ మరి చక్కగా స్టార్ పెట్టి క్రొత్త డ్రెస్సు ధరించుకొని దేవుణ్ణి ఘనపరుస్తూ దేవునితో సహవాసం చేయటానికి మరి సిద్ధపడుతున్నారు. మిగతా విషయాలు రేపు ఉదయం చెప్పుకుందాం. ప్రభు ఈ మాటలు దీవించును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ఈ యొక్క తండ్రి క్రిస్మస్ నాయన ఆరాధన ఈ విధంగా ప్రారంభించుకున్నటకు కృప చూపారు. మీరు ఎందుకు జన్మించారో కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు విన్నారు. ఆ ప్రకారం వారు ఇంకా లోతైన విషయాలు తెలుసుకొని నీ మార్గంలో ముందుకు నడుచుటకు కృప చూపమని యేసుక్రీస్తు పేరట అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. కేకుని మరి సిద్ధపరచబడింది. కేకుని ప్రార్థన చేసుకొని మరి Christmas cake. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. అందరు చెప్పండి, happy happy Christmas, merry merry Christmas.
గనుక ఈ యొక్క కేకును కట్ చేద్దాం. పరిశుద్ధుడా, కేక్ కట్ చేయొచ్చును, దీవించండి. ఏసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామంలో కేకును కట్ చేయుచుండగా మనమంతా చప్పట్లు కొట్టి గట్టిగా ప్రభుని స్తుతించుకుందాం. రైట్, హల్లెలూయా చెప్దాం గట్టిగా, హల్లెలూయా. దమ్మిలి ఇట్లా కేకు పెట్టినప్పుడు మీరు కూడా ఇట్లాగే చిన్న చిన్న కేక్ ఇట్లా లైవ్ది. రైట్, చప్పట్లు కొడదాం గట్టిగా. రైట్, వెరీ గుడ్, మంచిది. ప్రభు మా ఈ యొక్క కార్యక్రమాన్ని దీవించినందుకు ప్రభుకి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక లేచి చక్కగా అందరూ ఈ కేకుని మరి తమ్ముడు కట్ చేసి లేపు.